శ్రీధర్ రావు కాలనీ జనరల్ సెక్రటరీ పేజ్ ఫోర్ మనస్సలిపురం కాలనీ జనరల్ సెక్రటరీ ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మా హౌస్ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ డెబ్బై ఐదు నుంచి ఎనభై సంవత్సరాల ఉన్న వాళ్ళ సీనియర్ సిటిజన్కు సన్మానం ఇరవై మందికి సన్మానం చేద్దామని నిర్ణయించి సన్మాన కార్యక్రమం చేపడుతున్నాము ఈ కార్యక్రమము ఎన్నో రోజుల నుంచి అనుకొని సీనియర్ కు సన్మాన కార్యక్రమాన్ని చేస్తారు దానివల్ల వాళ్ళందరూ కూడా ఎంతో సంతోషంగా ఈ వయసులో ఇలా మాకు సన్మానం చేయటం మా పిల్లలు కూడా ఎక్కడో అమెరికాలో అటు ఇటు దూరం దేశాలలో ఉండి చేయలేని పరిస్థితుల్లో ఉంటారు కనుక మీరు మాకు సన్మానం చేస్తున్నారు అని చాలా సంతోషపడ్డారు వారు ఎన్నో ముఖ్యమైన హోదాల్లో పనిచేసి కూడా ఈ వయసులో పెన్షన్ తీసుకుంటూ కూడా వాళ్లకు ఆత్మీయత గురించి మా కాలనీ వాసులు వాళ్లకు సన్మాన కార్యక్రమం సన్మానకర్తలు కూడా చాలా సంతోషపడ్డారు సీనియర్ సిటిజన్స్ ఎంతమందికి ఈరోజు మీరు సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు మేము ఈరోజు పదహారు మంది దాంకున్నాము అంటే ప్రతి సంవత్సరం చేస్తున్నారా ఈ టూ ఇయర్స్ నుంచి చేస్తున్నామండి టూ ఇయర్స్ నుంచి టూ ఇయర్స్ నుంచి ఈ సన్మాన కార్యక్రమం నిర్వహం అంటే ప్రతి స్వాతంత్ర దినోత్సవ సంగతి ఈ టూ ఇయర్స్ నుంచి చేస్తున్నాము ఇప్పుడే మేము ఒక మెంబర్షిప్ డ్రైవ్ గురించి ఐదు వేలు పే చేసినట్టయితే లైఫ్ మెంబర్ అవుతారు హౌస్ ఓనర్స్ లైఫ్ మెంబర్ అవుతారు ఆ కార్యక్రమంలో ఆ అమౌంట్ను డిపాజిట్ చేసి ఆ ఇంట్రెస్ట్ మీదనే వాడుకుంటాం ఇప్పటికే మాకు ఆ అసోసియేషన్లో నియర్లీ టూ హండ్రెడ్ మెంబర్స్ అయ్యారు అది మొత్తం కూడా మేము బ్యాంకులో డిపాజిట్ చేసి ఆ ఇంట్రెస్ట్ మీద ఈ కార్యక్రమాలకు ఖర్చు పెడతాం సీనియర్ సిటిజన్ అసోసియేషను మేము ఇద్దరు కలిసి ఈ కార్యక్రమాన్ని చేస్తూ సన్మాన కార్యక్రమాన్ని చేస్తు